టెన్ మంత్స్ బేబీకి ఫూల్ మఖానా అండ్ ఓట్స్ కలిపి పౌడర్ లాగా చేసుకుని రెడీమేడ్ baby food కింద మనం వాడుకోవచ్చా అని మన ఆడియన్స్ ఒకళ్ళు అడిగారు. చక్కగా వాడుకోవచ్చండి, నో ప్రాబ్లం. ఎందుకంటే మనకి రెడీమేడ్ బేబీ ఫుడ్స్లో మ్యాక్సిమం ఉండేది ఏంటి, మిల్క్ కంటెంట్, తర్వాత ఏదైతే మెయిన్ కంటెంట్ ఉందో అది వీట్ కానీ రైస్ కానీ, ఆ తర్వాత కొద్దిగా యాడెడ్ షుగర్స్ ఉంటాయి, తర్వాత ప్రిజర్వేటివ్స్ ఉంటాయి. దీనికి బదులుగా మీ కళ్ళెదురుగుండా మీరు తయారు చేసి మీ సొంత చేతులతో చేసి పెట్టుకోవడం అనేది ఉత్తమమైన పద్ధతి. కాకపోతే ఈ ఫూల్ మఖానా అండ్ ఓట్స్ ప్రిపేర్ చేసేటప్పుడు మీరు కొన్ని గుర్తుపెట్టుకోవాలి. అప్పటికే మీరు బేబీకి కొన్ని కొన్ని ఆహారాలని విడివిడిగా దేనికదేగా పరిచయం చేసి ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఓట్స్ అప్పటికే మీరు పరిచయం చేసి ఉండాలి. సిమిలర్లీ ఫూల్ మఖానా విడివిడిగా, ఎందుకంటే ఎప్పుడైనా సరే విడిగా ఎందుకు పెట్టమంటామంటే ఒక్కొక్క ఆహారాన్ని బేబీ ఎలా యాక్సెప్ట్ చేస్తుంది, దానివల్ల బేబీకి ఎటువంటి అలర్జీస్ ఏమైనా వస్తున్నాయా, డైజెషన్ ఇష్యూస్ వస్తున్నాయా, ఇవన్నీ మనకి తెలుస్తాయి. సో ఒక్కసారిగా మీరు ఎక్కడో రెసిపీ చూసేసి అప్పటికప్పుడు బేబీకి అప్పుడు దాకా అసలు రెండు కలిపి పెట్టకుండా, లేదంటే ఫూల్ మఖానా అప్పటి వరకు మీరు ఇవ్వలేదు, ఈ రెండు కలిపి ప్రిపేర్ చేసి మీరు ప్రయాణానికి తీసుకువెళ్ళారనుకోండి, బేబీకి మోషన్స్ అయినా డయేరియా అయినా చాలా ఇబ్బంది అయిపోతుంది. సో ఎప్పుడైనా సరే golden rule, three days in a row, అంటే మూడు రోజులు వరుసగా ఒక ఐటమ్ని ముందు మనం పరిచయం చేసి చూడాలి. ఆ మూడు రోజుల్లో బేబీ డైజెషన్ కానీ బేబీకి అలర్జీస్ కానీ ఇవన్నీ మనం చూసుకున్న తర్వాతే బేబీకి అది సూటబుల్గా ఉంది అని మనకు తెలుస్తుంది. సో మీరు టెన్ మంత్స్ అంటున్నారు కాబట్టి అప్పటికే మీరు బేబీకి ఓట్స్ కనుక అలవాటు చేస్తుంటే విడిగా ఫైన్. అలాగే ఫూల్ మఖానా కూడా ట్రై చేసి చూడండి. ఫూల్ మఖానా మీరు కొని వాడుకునేటప్పుడు చాలా ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, మీరు కొనుక్కునే ప్యాకెట్ లూజ్ ఎప్పుడు కొనకండి, మంచి బ్రాండెడ్ది కొనుక్కున్నా కూడా దాని మీద ఎక్స్పైరీ డేట్ చూడండి. ఎందుకంటే ఫూల్ మఖానా లోపల ఎప్పుడైనా సరే పురుగులు ఉండే అవకాశం ఉంటుంది. సో మీరు ఫూల్ మఖానా ప్రిపేర్ చేసేటప్పుడు దాన్ని డ్రై రోస్ట్ చేసిన తర్వాత ఒక్కొక్కటి తుంపి చూడాలి, ఎందుకంటే లోపల సన్నటి మన కళ్ళకు కనపడిన పురుగులు ఉంటాయి. సో అలా చూసిన తర్వాతే దాన్ని మీరు పౌడర్ చేసి పెట్టుకోవాలి. ఎప్పుడైనా సరే మనం ఇలాంటివి చేసుకుంటున్నప్పుడు కేవలం ఒక నాలుగైదు రోజుల కోసం చేసుకోండి. ఎక్కువ రోజుల కోసం చేసుకుని షెల్ఫ్ లైఫ్ ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే అందులో ఎప్పుడైనా సరే చిన్న చిన్న వార్మ్స్, చిన్న చిన్న ఇన్సెక్ట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. సో కాబట్టి మేక్ షూర్ ఫస్ట్ దేనికది విడివిడిగా మీరు అలవాటు చేయాలి, ఆ తర్వాతే దీని రెండింటిని కలిపి మీరు ఇవ్వాలి. ఇచ్చినప్పుడు కూడా అందులో ఇవన్నీ నేను చెప్పిన జాగ్రత్తలు తీసుకోండి. దాంట్లో సాల్ట్ కానీ షుగర్ కానీ ఏమీ అవసరం లేదు. బేబీస్కి వన్ ఇయర్ వరకు నో సాల్ట్ నో షుగర్ అండి. సో యాజ్ ట్రావెల్ ఫుడ్ లాగా మాత్రం ఈ ఫూల్ మఖానా అండ్ ఓట్స్ అనేది చాలా బాగా పనికొస్తుంది. ఒక్కొక్కసారి ఈ క్వాంటిటీస్ కనుక మీరు అదే పనిగా పెడుతూ ఉంటే ఇండైజెషన్ అయ్యే అవకాశం ఉంటుంది, తర్వాత డయేరియా వచ్చే అవకాశం ఉంటుంది. అది కూడా మీరు చెక్ చేసుకోవాలి.